చేశారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు jagan చేయలేదు కాబట్టి ఓడగొట్టేసి ఈయన గెలిపిస్తారు.
హ్మ్. హ్మ్.
అట్లయితే రాష్ట్రంలో ఓటర్లందరూ మనందరం కూడా వెర్రంగలప్పలం.
హ్మ్. హ్మ్.
మన ఏరియాలో ఉన్నటువంటి ఓ ఎంఆర్ఓ ఫీల్ అవుతున్నాడనో, ఎంఆర్ఓ కార్యాలయంలో ఆయన ఫీల్ అవుతున్నాడనో, లేకపోతే ప్రభుత్వ టీచర్ గారు బాధపడుతున్నారనో, ఏది లక్షల లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు బాధపడుతున్నారని మనం వాళ్ళు బాధపడుతున్నారు, మనం వెళ్ళి ఓటేసి వస్తామా?
అవును. హ్మ్. హ్మ్. ప్రతి 5 ఏళ్లలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి తిరుగుబాటు, ఇలాంటి నిరసనలు, ఆందోళనలు ఎదుర్కోవాల్సిందేనా? ఎందుకంటే అధికారంలోకి వచ్చి అంగన్వాడీల జీతం రాగానే పెంచినా సరే, ఇంకా వాళ్ళు మాకు 26,000 కావాలి అని అడగడం అంటే, అది కావాలని ఎదురవుతున్న తిరుగుబాట, వెనకాల ప్రతిపక్షాల నుండి చేయిస్తున్నాయా? నిజంగా వాళ్ళ కోరికలు, డిమాండ్లు నెరవేర్చాల్సిందేనా?
బేసిక్గా ఇక్కడ రెండు రకాల పాఠాలు. ఒకటి, కమ్యూనిస్టులు లేకపోతే ఉద్యమాలు ఉండవు.
అవును.
ఈ ఉద్యమాలు లేకపోతే ప్రభుత్వాలు కూడా ఆలోచించి జీతాలు పెంచవు.
హ్మ్. అవును.
ప్రభుత్వాలలో కన్సర్న్ నుండి మనం బాధ్యతగా ప్రతి ఏడాది ఇంత పెంచుదాం అని అనుకుంటే
హ్మ్. హ్మ్. ఆటోమేటిక్ పెంపు విధానం ఏదో పెట్టాలి. హ్మ్.
ఉంటే గొడవ ఉండదు.
హ్మ్.
పిఆర్సీలు ఇట్లాంటివి ఎట్లయితే ఉన్నాయో వీటిట్లో కూడా అనేది.
హ్మ్. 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 అవును.
కానీ ఒక ప్రభుత్వ నిర్ణయం తీసుకునే అంశం కాదు అది.
హ్మ్.
ఉద్యోగులకు కూడా 5 ఏళ్లకు ఒకసారే కదా పెంచేది జీతం.
అవును. హ్మ్.
మనకి ఇప్పుడు ఏమైపోయిందంటే పాత రోజుల్లో ఉద్యోగుల జీతమే గ్రేట్ విశేషం.
హ్మ్.
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగాలు, అదే ఉద్యోగుల పిల్లలు ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళకి ఏడాదికి ఒకసారి జీతం పెరుగుతుంది.
పెరుగుతది. అవును.
వీళ్ళకి 5 ఏళ్ల తర్వాత నీ ప్రభుత్వ ఉద్యోగి పెరిగే జీతంతో పోల్చుకుంటే ఈ ప్రైవేట్ కంపెనీలో చేసే వాళ్ళకి వాళ్ళకంటే డబ్బులు త్రిబుల్ పెరుగుతుంది.
హ్మ్. పెరుగుతది.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక కంప్యూటర్ ఆపరేటర్కి ఈ ఏడాదిలో ఒక 25,000 50,000 జీతం ఉందనుకోండి, ప్రభుత్వంలో మ్యాక్సిమం 55,000కు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే అవతలోడికి 1,00,000 రూపాయలు వద్దు వాళ్ళ అబ్బాయికి.
హ్మ్.
అది చూసినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు అసంతృప్తి వస్తుంది.
అవును.
కానీ ప్రభుత్వ ఉద్యోగం వేరు, ప్రైవేట్ ఉద్యోగం వేరు కదా,
రిటైర్మెంట్ తర్వాత వీళ్ళకొచ్చే బెనిఫిట్స్ వీళ్ళకుండవు.
బెనిఫిట్స్ వీళ్ళకు ఉండవు. ఆ సంగతి తెలియాలి కదా.
అవును. హ్మ్.
తెలీదా?
హ్మ్.
తెలుసు, కానీ ముందు ఇది లెక్కేసుకుంటారు కానీ అది లెక్కేరు కదా.
అవును.
వీటిట్లలో.